ఎక్కడెక్కడికి పోయారు మీరు టెంపుల్ ఇవాళ?
ఎక్కడికి? వేలింగాల గుడికి, ఇంకా వేలింగాల గుడికి, దుబ్బరాజన్న గుడికి, ఇంకా దుర్గామాత గుడికి, అటు పెద్ద గుడికి, శివుని పెద్ద గుడికి.
ఇంకా ఉమ్, ఉమ్. ఎన్నింటికి లేచినావు మరి?
గంతే. మూడింటికి లేపిర్రు.
ఆ,
కట్టపల్లి లేసిన, లేచి స్నానం అవన్నీ వేసి పోయినాం.
లేచిందా?
నవ్వు ఎంత నవ్వుతావు నవ్వు, ఇప్పుడు తె గుండు చేయంగా ఏడుస్తావు కానీ.
<laughs>
లడ్డు
ఏం చేస్తున్నారా?
ఏం చేస్తున్నావు?
ఓ లడ్డు తింటున్నావారా? ఓ ఫ్లాష్ మ్యాన్.
లడ్డు గుండె అయింది.
ఇప్పుడు ఏడ్చింది ఇవరిదాకా.
ఏడిసింది ఏంది ఇప్పుడు ఏడుస్తుంది ఇక. ఇగో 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 నేనేమేం చెప్పాను నమ్ముకుతావు ఏనో.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.
Hi friends, welcome back to our channel. ముందుగా అందరికీ maha shivaratri శుభాకాంక్షలు. అయితే ఈ శివరాత్రి సందర్భంగా ఎప్పట్లాగానైతే మనం టెంపుల్కి వచ్చినాం. మన ఊరు పక్కనే ఉండే పెంబట్ల కొన్నపూర్లో ఉండే శ్రీ దుబ్బరాజేశ్వర స్వామి దేవాలయానికి అయితే వచ్చినాం. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు అందరికీ తెలుసు, మన వీడియోస్లో ఎప్పుడు చూస్తూనే ఉంటారు. ప్రతి శివరాత్రికి అయితే వ్లాగ్ పెడుతూనే ఉంటాం. అయితే ఈసారి కూడా ఈ maha shivaratri సందర్భంగానైతే ఈ టెంపుల్కి అయితే వచ్చినాం. మాకు దగ్గరలో ఉంటుంది ఈ టెంపుల్. ఈ టెంపుల్ ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి ఒకసారి. అయితే అయితే శివరాత్రికి అయితే ఒక స్పెషల్ ఉంది మాకైతే, ఎందుకంటే మా పాప వెంట్రుకలు అయితే ఇక్కడనే తీయాలి. అందుకే అయితే ఈ టెంపుల్కి అయితే ఈసారి అయితే మబ్బులు రావాలని ఎలాగైనా అయితే మూడు గంటలకైతే లేచి ఆరింటి వరకు అయితే వచ్చినాం మన టెంపుల్ వరకు. దర్శనం అయితే మంచిగా చేసుకున్నాం. ఈ మనం ఇక్కడనే ఇస్తాం వెంట్రుకలు అయితే మా ఫ్యామిలీలో, ఎందుకంటే మనకు శివరాత్రి అనేది అయితే పోవద్దు. పుట్టినాక ట్వంటీ ఫస్ట్ అయిన తర్వాతనైతే శివరాత్రి ఎప్పుడు వస్తే అప్పుడైతే మనకైతే ఇక్కడనే తలనీలా తలనీలాలు సమర్పించుకుంటాం. అంటే ఇక పుట్టింటికలు అయితే ఇక్కడనే తీసుకుంటాం. ఇక బయటనైతే మంచిగా ఫొటోస్ అయితే దిగినాం దర్శనం అయిన తర్వాత కొంచెం. ఈసారి అయితే మంది బాగుర్రు. మనం వెళ్ళేసరికి అయితే సిక్స్ సెవెన్ అయింది అంతే. అప్పటికి కూడా మంది బాగుర్రు. అయినా కూడా దర్శనం అయితే చేసుకున్నాం సక్సెస్ఫుల్గా. ఇంకా లేట్ అయిన కొద్దీ అయితే బాగా మంది వస్తారని. ఇక తర్వాత మనమైతే బయటకైతే వెళ్ళి ఇక వండుకొని అయితే తినాలి. అక్కడ చూడొచ్చు, ఈ టెంపుల్ అయితే ఈసారి కొత్తగా ఉంది, అంతకుముందు ఇయర్ లాగా లేదు. ఇక ముంగటనైతే ఇలా కట్టిర్రు.
అయితే మా పాప వెంట్రుకలు తీసడానికి అయితే మేము టెంపుల్ నుంచి కొంత దూరంలో అయితే చెట్లు ఉన్నాయి, అక్కడికైతే వచ్చి అయితే తీయాలి. మేము టెంపుల్లో తీయం, ఎందుకంటే మా దొంగ ఎంటికలు. ఇక్కడ మనం ఒక ఐదు కత్తెరలు అయితే తీసుకుపోయి అక్కడ టెంపుల్ వెనకనైతే వేయాలి, దాన్నే దొంగ ఎంటికలు అంటారు. మేము అలా చేస్తాం ఎప్పుడు మా ఎంటికలు అయితే మా ఫ్యామిలీలో. చూడొచ్చు, కోతులు అయితే చాలా డిస్టర్బ్ చేస్తున్నాయి ఇక్కడ వంటలు అనేటప్పుడు. ఎక్కడికి వెళ్ళినా విడిచిపెట్టట్లేవు, మేమైతే కావాలన్నాం అయిపోయేదాకానైతే. అయితే వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి, తప్పకుండా లైక్ అయితే కొట్టండి, అవసరమైతే షేర్ కూడా చేయండి. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు మంచిగా.
హాయ్ హాయ్ ఫ్రెండ్స్,
ఎటు వచ్చినాం?
దుబ్బరాజన్న జాతరకి తెప్ప తీసడానికి
తెప్ప అది ఎంటికలు
ఇంటికెళ్ళి తీసడానికి వస్తాను, ఇంటికెళ్ళి తీసడానికి వస్తాను.
తెప్ప ధర్మపురి కాడ ఇస్తారు. నీ స్టైల్లో చెప్పు, ఎట్లా చెప్తావు? గడి
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము మా మరదలకి ఎంటికలు తీసడానికి వచ్చినాము, చూసుకోవచ్చు. అది
కార్లో వచ్చిర్రా?
కార్లా
పో ఆడుకో, నడుచుకుంటావు పో, మంచి అక్కడికో, ఇక్కడ మంచిగా అత్తలే అటు.
రెండు సర్కస్ చేసినాము
ఇప్పుడు ఎక్కడెక్కడికి వెళ్ళారు మీరు టెంపుల్ ఇవాళ?
ఇక్కడికి వేలింగాల గుడికి, ఇంకా వేలింగాల గుడికి, దుబ్బరాజన్న గుడికి, ఇంకా దుర్గామాత గుడికి, అటు పెద్ద గుడికి, శివుని పెద్ద గుడికి.
ఇంకా ఎన్నింటికి లేచినావు మరి?
గంతే. మూడింటికి లేపిర్రు, కట్టపల్లి లేసిన, లేచి దానం అవన్నీ వేసి పోయినాం
సేమ్ మరదలు కూడా రెండింటికి లేచింది,
రెండింటికే.
మేము మూడింటికి.
ఇప్పుడు ఎట్లా తెప్ప తీస్తారు?
తెప్ప కాదు ఎంటికలు, తెప్ప ధర్మపురి కాడ తీస్తారు.
తెప్ప తెప్పనే తెప్ప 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 తీస్తారు, ఎంటికలు తీస్తారు. ఇప్పుడు ఎంత నవ్వుతుందో, ఇప్పుడు ఎంటికలు తీయంగా అంత నవ్వు ఏడుతుంది,
నువ్వు నవ్వుతుందా?
నవ్వుతాను, కిల్ల కిల్ల నవ్వుతుంది చూడు. లడ్డు
ఏం చేస్తున్నారా?
ఏం చేస్తున్నావు?
ఓ లడ్డు తింటున్నావారా? ఓ ఫ్లాష్ మ్యాన్
లడ్డు లడ్డోలు ఇచ్చిర్రు, మీ ఇద్దరిని కొడదాం. మావు కారు అది కార్
మామయ్య
నాది, కార్ నాదిరా.
మామయ్య
గలోలు రా అక్కడ ఉన్న దేవుళ్ళు. శివయ్య
అంజన్న ఇంకా
శివయ్య మన శివుడు ఉన్నాడు. అవునా, యూట్యూబ్ ఓపెన్ చేసిర్రు కలిసి అదే చూస్తారు, గేమ్లు ఆడతారు, గేమ్ గేమ్లు.
లేచిందే?
నవ్వు ఎంత నవ్వుతావు నవ్వు, ఇప్పుడు తె గుండు చేయంగా ఏడుతావు అని నవ్వు. ఎంత నాగం చెయ్యి, అప్పుడు కోడు పట్టుకోడు, ఏడుసుడే నువ్వే.
ఎత్తుకో అప్పటికి నువ్వు
ఎత్తుకొని గిచ్చుద్ది
ఇచ్చుద్దా? ఎటు మరి చూ.
ఎట్లా తింపుతానా, ఎత్తుకొని ఆడుకుంటున్నా. ఇంకా
మనకు తెలిసి అయితే మేనమామ మొదట ఐదు కత్తెరలు వేయాలి. అందుకే మా పాప వాళ్ళని అయితే మామ అయితే వచ్చిండు. వచ్చిన తర్వాత వాళ్ళకైతే బట్టలు పెట్టుడు ఉంటుంది. మొదట వాళ్ళకి పెట్టిన తర్వాత వాళ్ళు మనకు పెడతారు పూర్తిగా గుండు తీసేటప్పుడు. ఇప్పుడైతే జస్ట్ ఐదు కత్తెరలే కాబట్టి అయితే మొదటనైతే మనం పెట్టాలి వాళ్ళకి బట్టలు. ఫార్మాలిటీస్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. చూడొచ్చు, మా వాళ్ళు అయితే అందరు వచ్చిర్రు. మాది ఇక్కడ పప్పు చారుతోనే వేసి ఉంటుంది ఇప్పుడు మొత్తానికైతే. ఈ కొంతమంది ఏమో చికెన్ మటన్తోనే వేస్తారు. మనం ఈ శివరాత్రి రోజు కాబట్టి ఓన్లీ కూరగాయలతోనే అయితే చేసుకోవాలి భోజనాలు. ఏం కౌసు అయితే ఉండదు మనకి ఇప్పుడు ప్రజెంట్ అయితే. తర్వాత అయితే వాళ్ళు మమ్మల్ని కూర్చున్నట్టయితే బొట్టు అయితే పెడుతుర్రు. పాపకైతే ప్రిపేర్ చేస్తున్నాం ఫస్ట్ ఏడకుంటానైతే ఒకటి ఒకటి ఇచ్చుకుంటా, ఎందుకంటే మా బాబు అయితే బాగా ఏడిచిండు అప్పుడు జస్ట్ కత్తెరేసేటప్పుడే. మా పాప బెటర్ కొంచెం మా బాబు కంటే, ఎందుకంటే అంతగానో మేము ఏడవలేదు, కొంచెం లైట్గా కొంచెం ఇబ్బంది పడ్డది. కానీ అదే మా బాబు అయితే చాలా ఏడ్చిండు. అంతకుముందు వీడియోస్లో మీరు చూసే ఉంటారు, చూడని వాళ్ళైతే వెళ్ళి చూడండి అంతకుముందు వీడియోస్ అయితే. మొత్తానికైతే ఇక కత్తెరలు అయితే వేసిండు. ఇలా చూడొచ్చు, అంతకుముందు ఇప్పటికి ఎలా చేంజ్ అయిపోయిందో మా పాప.
గుండయింది.
ఇప్పుడు ఏడ్చింది కదా.
ఆ ఏడిసింది, ఇదేంది ఇప్పుడు ఏడుతుంది ఇక. ఇగో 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 నేనేమేం చెప్పాను, ఆగుతా పోయినా స్పీడ్లో గట్లా. అగో ఏడుతుంది ఆల్రెడీ. గుండయింది గుండు. ఏ గుండు, రేపు ఇంకా మొత్తం అవుతుంది. ఆగు. ఏయ్.
లాస్ట్ వరకు వీడియో చూసిన వాళ్ళందరికైతే thanks. అలాగే మన వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి, అవసరమైతే వీడియోని షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్, మళ్ళీ కలుద్దాం.